హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులైన నాదెండ్ల మనోహర్ గారు రేషన్ కార్డుల గురించి ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే, ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి స్మార్ట్ కార్డుల రూపంలో రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తున్నాము అనేసి అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ స్మార్ట్ కార్డు అనేది క్యూఆర్ కోడ్తో అయితే ఉండటం జరుగుతుంది. ఈ యొక్క క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేస్తే ఈ ఫ్యామిలీ ఈ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, వారి డీటెయిల్స్ మొత్తం కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క స్మార్ట్ కార్డులు అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే, మీ యొక్క రేషన్ షాపుల్లో గ్రామ వార్డు సచివాలయం యొక్క స్టాఫ్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఎప్పటి నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తారు అంటే, ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు నుంచి కొన్ని జిల్లాల్లో, అంటే తొమ్మిది జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క స్మార్ట్ కార్డులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ఇరవై ఐదో తారీఖున ఏ ఏ జిల్లాల్లో చేస్తారు, మిగతా జిల్లాల్లో ఎప్పుడు చేస్తారు అనేవి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఈ ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి విజయనగరం, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి, విశాఖ, నెల్లూరు, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా ఈ తొమ్మిది జిల్లాల్లో ఇరవై ఐదవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు ఈ తొమ్మిది జిల్లాల్లో స్మార్ట్ కార్డులు అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ మిగతా జిల్లాల్లో వచ్చేసరికి మొత్తంగా నాలుగు విడతలుగా ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఇది మొదటి విడత. ఇక రెండో విడత వచ్చేసరికి ఆగస్టు ముప్పైవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఆరు వరకు. ఈ ఈ తారీఖులో ఏ ఏ జిల్లాల్లో చేస్తారు అంటే చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు ఈ నాలుగు జిల్లాల్లో వచ్చేసరికి ఆగస్టు ముప్పై తారీఖు వరకు ఆగస్టు ముప్పై తారీఖు నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇక మిగతా జిల్లాలు వచ్చేసరికి సెప్టెంబర్ ఆరు సెప్టెంబర్ ఆరు నుంచి అనంతపురం, అల్లూరి, పార్వతీపురం మన్యం, కోనసీమ, అనకాపల్లి జిల్లాలు ఈ జిల్లాలు వచ్చేసరికి సెప్టెంబర్ ఆరు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఈ జిల్లాలో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇక మిగతా జిల్లాలు వచ్చేసరికి సెప్టెంబర్ పదిహేను అంటే నాలుగో విడత వచ్చేసరికి బాపట్ల, ప్రకాశం, కడప, సత్యసాయి జిల్లా, కర్నూలు, నంద్యాల, పల్నాడు ఈ జిల్లాల్లో వచ్చేసరికి సెప్టెంబర్ పదిహేనో తారీఖు అంటే ఇరవై ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేను లోపు ఈ రాష్ట్రం మొత్తం మీద స్మార్ట్ కార్డుల పంపిణీ అనేది డిస్ట్రిబ్యూషన్ చేయడం అయిపోవాలనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క స్మార్ట్ కార్డు పంపిణీ కూడా ఎలా చేస్తారంటే, సచివాలయం స్టాఫ్ వచ్చి వారికి ఒక మొబైల్ అప్లికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వారి యొక్క మొబైల్ అప్లికేషన్స్ మీకు స్మార్ట్ కార్డ్ అనేది ఇచ్చిన తర్వాత మీ యొక్క స్మార్ట్ కార్డ్ మీద క్యూఆర్ కోడ్ ఉంది. ఆ యొక్క క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు డిస్ట్రిబ్యూట్ చేశాము అనేసి అయితే వారి లాగిన్లో పొందుపరచుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఈ లాగిన్స్ మొత్తం కూడా గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్ యొక్క డాష్ బోర్డ్లో వారికి నమోదు అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్కాన్ చేయడం వల్ల వారికి ఎన్ని కార్డులు డిస్ట్రిబ్యూట్ చేశారు ఒక రోజులో అనే డీటెయిల్స్ మొత్తం వారికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క క్యూఆర్ కోడ్ అన్ని రకాలుగా అంటే నెక్స్ట్ అప్డేటెడ్ వర్షన్గా ఈ పోస్ట్ మిషన్లు వచ్చేసరికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసే మిషన్లు అనేది రాబోతున్నాయి అనేసి అయితే చెప్పడం జరిగింది. అప్పుడు కూడా ఏమి సర్వర్ ఇష్యూలు, అలాగే ఆండ్రాయిడ్ వర్షన్తో రన్ చేయబోతున్నారు. అప్పుడు కూడా ఎటువంటి అవాంతరాలు ఎదురవ్వకుండా ఉండటానికి అప్డేటెడ్ టెక్నాలజీతో ఈ యొక్క స్మార్ట్ కార్డులు అనేది రూపొందించడం జరిగింది. అయితే ఈ యొక్క స్మార్ట్ కార్డుల యొక్క నెంబర్ వచ్చేసరికి అంతకు ముందున్న నెంబర్ మొత్తమే ఈ యొక్క స్మార్ట్ కార్డులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి నెంబర్ అయితే ఏమీ మారదు, అదే నెంబర్తో స్మార్ట్ కార్డ్ అనేది రావడం. అయితే ఫోటోలు ఫోటోలు కానీ రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఎటువంటి పార్టీకి సంబంధించిన నాయకుల ఫోటోలు అయితే ఈ యొక్క కార్డుల మీద అయితే ఉండవు. ఓన్లీ కుటుంబం యొక్క పెద్ద అంటే మహిళ అయితే మహిళ పేరు మీద కార్డు ఉంటే మహిళ యొక్క ఫోటో, మగవారు ఉంటే వారి యొక్క ఫోటో, కుటుంబ పెద్ద ఫోటో మాత్రమే ఉంటుంది. కాబట్టి మిగతా నాయకుల ఫోటోలు కానీ కలర్స్ కానీ ఏమీ ఉండవు. ఇది వచ్చేసరికి ఇక మిగతా వచ్చేసరికి మొత్తంగా ఈ యొక్క స్మార్ట్ కార్డులు అనేది కోటి నలభై ఐదు లక్షల మందికి పంపిణీ చేయనున్నారు మొత్తంగా కలిపి. అంటే కొత్తవి అరవై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల మంది వరకు కొత్త రేషన్ కార్డు అంటే యాడింగ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు కానీ ఇలాంటి మొత్తంగా కలిపి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల మంది ఉన్నారు. మొత్తంగా కోటి నలభై ఐదు లక్షల వరకు ఈ స్మార్ట్ కార్డులు అనేది పంపిణీ చేయనున్నారు. ఇకపోతే వలస వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వారికి ఎక్కడ తీసుకోవాలి అంటే వారు మాత్రం ఇంతకు ముందు రేషన్ ఎక్కడైతే తీసుకున్నారో అదే షాప్కి వెళ్తే వారి యొక్క స్మార్ట్ కార్డ్ అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంటికైతే స్మార్ట్ కార్డ్ అనేది వెళ్ళదు. అంతకుముందు ఎక్కడైతే రేషన్ తీసుకున్నారో అక్కడ స్మార్ట్ కార్డ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇకపోతే ఈ యొక్క స్మార్ట్ కార్డ్ అనేది మిస్ అయింది లేదా పోయింది అనుకోండి, పోతే మెయిన్గా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అనేది చేయాలి. ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసి గ్రామ వార్డు సచివాలయంలో గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలి. గ్రీవెన్స్ పెట్టుకుంటే అప్పుడు గవర్నమెంట్ మళ్ళీ రీప్రింట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రీప్రింట్ అనేది స్పీడ్ పోస్ట్ ద్వారా మీ యొక్క ఇంటికే రావడం జరుగుతుంది. స్పీడ్ పోస్ట్ ద్వారా వస్తే అది ఆన్లైన్ ద్వారా వస్తుంది కాబట్టి వారు ఎంతో కొంత ఛార్జ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అంటే ప్రజెంట్ మనోహర్ గారు చెప్పడం అయితే ముప్పై రూపాయలు కానీ యాభై రూపాయల లోపు అయితే వారి యొక్క సర్వీస్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది అనేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రీప్రింట్ ఎవరైనా పోగొట్టుకుంటే వారికి కార్డు అనేది రావడం జరుగుతుంది, ఛార్జ్ అయితే ఒక యాభై రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది అనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే మీ ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి వచ్చే నెల పదిహేను లోపు మీ యొక్క స్మార్ట్ కార్డులు, రేషన్ కార్డులు అనేది రావడం జరుగుతుంది. ఓకే అండి, thank you.